నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది పాత గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం. ఇక్కడ ఒక సచివాలయం ఉంది, కానీ ఇక్కడ సచివాలయంకి బోర్డు కానీ ఇతరత్ర ఏమీ లేదు. కానీ ఈరోజు వృద్ధులకు పింఛన్ల పంపిణీ అన్నింటికి సంబంధించి కానీ 2 గంటల నుంచి మేము వేచి ఉన్నప్పటికీ మాకు ఇబ్బందులు కలుగుతున్నాయని, తాగునీరు కూడా సంబంధిత అధికారులు ఏర్పాటు చేయలేదని హాజరైనటువంటి పలువురు వృద్ధులు, వికలాంగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయా వాణిజ్య బ్యాంకులకు వెళ్ళినటువంటి మున్సిపల్ సిబ్బంది ఇప్పటి వరకు రాలేదని, ఎప్పుడు వస్తారో తెలియని పరిస్థితుల్లో తాము వేచి ఉంటున్నామని, చాలా ఇబ్బందికరంగా ఉందని పలువురు వృద్ధులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి పింఛను ఎప్పుడు ఇస్తారో తెలియనటువంటి ఆగమ్య పరిస్థితులు ఎదుర్కొంటున్నామని, కనీసం ఎప్పుడు వస్తారో ఏం చేస్తారని కూడా సమాధానం ఇచ్చేవారు కూడా కరువైపోయారని చెప్పి మరి పలువురు ఆందోళన వ్యక్తం చేస్తారు. త్వరితగతిన పింఛను మంజూరు చేసి అందించాలని వారు కోరుతున్నారు.
1000 రూపాయలు అప్పిరా? కొంతమంది ఎన్ని గంటలకు వచ్చినా? 2 గంటలకు వచ్చినా మళ్ళీ పువ్వ నీళ్ళు ఎవరు నీళ్ళు పెట్టాలా? ఎట్లా ఇట్లా ఉంటాయి దాంట్లో?
ఇప్పుడే కూర్చున్నానన్న.